ఇవాళ మనం చూసాము, పార్టీలోకి సోదరులు వాసుపల్లి సంతోష్ గారు, రాజేష్ గారు, వారి సహచర బృందం ఇవాళ పార్టీలో చేరటం జరిగింది. ఈ పార్టీలో చేరేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఇది కేవలం విశాఖపట్నంలో మాత్రమే కాకుండా అన్ని జిల్లాల్లో కూడా ఇవాళ చాలామంది భారతీయ జనతా పార్టీలో చేరడానికి ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. ఇవాళ పార్టీలో చేరే వారందరికీ కూడా నేను చేస్తున్నటువంటి అభ్యర్థన ఏమిటంటే, కేవలం పార్టీ కండువా వేయించుకోవటం కాదు, కండువాతో వచ్చేటువంటి బాధ్యతల్ని కూడా సంపూర్ణంగా బాధ్యతాయుతంగా నిర్వర్తించాలి అని చెప్పి వారందరికీ నేను చేస్తున్నటువంటి అభ్యర్థన. ఎందుకంటే ఇవాళ ఎక్కడ ఎన్నిక జరిగినా కూడా మనం చూస్తున్నాం దేశవ్యాప్తంగా కమల వికాసం అనేది ఏ విధంగా జరుగుతున్నదో, కాషాయ జెండా ఏ విధంగా రెపరెపలాడుతుందో మనం అందరం కూడా కళ్ళారా చూస్తున్నటువంటి పరిస్థితి. నిన్న జరిగినటువంటి ఢిల్లీ నిన్న వచ్చినటువంటి ఢిల్లీ ఎన్నికల ఫలితాల్లో కూడా మనం చూస్తున్నాం. ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత ఇవాళ సంపూర్ణమైనటువంటి అద్భుతమైనటువంటి మెజారిటీ తోటి భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో సైతం అధికారంలోకి రావడం జరిగింది. ఈ విజయం అన్నది నిజంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి మేమందరం కూడా అంకితం చేస్తున్నాం. ఎందుకంటే పదవుల మీద అపేక్ష లేకుండా కేవలం పార్టీని బలోపేతం చెయ్యాలి అనేటువంటి ఏకైక భావనతోటి, అంకిత భావంతో వారందరూ క్షేత్రస్థాయిలో పనిచేసినటువంటి సందర్భంలోనే ఇంతటి అద్భుతమైనటువంటి ఫలితాన్ని మేము సాధించుకోగలిగామని చెప్పి విశ్వసిస్తూ ఈ విజయాన్ని ముందుగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి నేను అంకితం చేస్తున్నాను. అదేవిధంగా ఢిల్లీ వాసులు ఏదైతే పది సంవత్సరాల కాలంలో వారు అభివృద్ధిని వంచించి వారికి ఏమాత్రం కూడా సరి అయినటువంటి సంక్షేమాన్ని అందించకుండా మభ్య పెడుతూ, అదేమిటంటే కోవిడ్ వచ్చిందని లేదా నన్ను జైల్లో పెట్టారని అనేటువంటి నెపంతో వారిని వంచించినటువంటి సందర్భంలో ఇవాళ అక్కడ ఢిల్లీ వాసులు కూడా గుర్తించి ఖచ్చితంగా సుపరిపాలన ఏదైతే దేశానికి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశానికి భారతీయ జనతా పార్టీ అందిస్తుందో అటువంటి సుపరిపాలన ఖచ్చితంగా ఢిల్లీలో కూడా మనం చవిచూసేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి భావనతోటి డబుల్ ఇంజిన్ సర్కార్, కేంద్రంలో ఎన్డీఏ కూటమి, అదేవిధంగా ఢిల్లీలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నట్లయితే అభివృద్ధిని పరిగెత్తించవచ్చు అనేటువంటి భావనతోటి ఏదైతే వారు వంచించబడ్డారో అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ఇవాళ ఢిల్లీ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించి అనూహ్యమైనటువంటి విజయాన్ని అందించినటువంటి సందర్భంలో ఈ విజయాన్ని ఢిల్లీ వాసులకి సైతం నేను అంకితం చేస్తున్నాను.
అదేవిధంగా నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, నడ్డా గారు, వీరితో పాటుగా మా జాతీయ సంఘటనా మంత్రి అయినటువంటి సంతోష్ గారు, వీరు నలుగురు కూడా ఎప్పటికప్పుడు కింద ఉన్నటువంటి కార్యకర్తలకి దిశానిర్దేశకత్వం చేస్తూ ఏ రకంగా ఎన్నికల్లో ఒక వ్యూహంతో ముందుకు వెళ్ళాలో ఎప్పటికప్పుడు కార్యకర్తల్ని సమావేశపరుస్తూ వారికి తెలియజేస్తూ చేస్తూ మార్గ నిర్దేశకత్వం చేసినటువంటి సందర్భంలో ఈ విజయం వారికి కూడా మేము అంకితం చేస్తున్నాం. కనుక ఈ అద్భుతమైనటువంటి విజయం ఏదైతే ఉన్నదో ఇవాళ ప్రజలు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటే ఎటువంటి సుపరిపాలన మనం అందుకోవచ్చో తెలిసినటువంటి సందర్భంలోనే వారందరూ కూడా భారతీయ జనతా పార్టీని దేశవ్యాప్తంగా ఎక్కడ ఎన్నికైనా కూడా ఆశీర్వదించడానికి ప్రజలందరూ కూడా సన్నద్ధంగా ఉన్నారు అనేటువంటి విషయం మనం ఇక్కడ ఖచ్చితంగా గమనించాలి. అదేవిధంగా ఇప్పుడు ఢిల్లీలో వచ్చినటువంటి ఎన్నికల్ని కనుక రెండు వేల ఇరవై నాలుగులో మనకి ఆంధ్ర రాష్ట్రంలో మనకి ఎన్నికల ఫలితాలు మనం చూసాము. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు మనం ఢిల్లీ ఎన్నికల ఫలితాన్ని మనం చూస్తున్నాం. ఈ రెండింటికి కూడా భావసారూప్యత ఉన్నటువంటి విషయాన్ని మనం ఇక్కడ గ్రహించాలి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో ఐదు సంవత్సరాల కాలం కేవలం విద్వేషానికి, విధ్వంసానికి పెద్దపీట వేస్తూ, రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టివేస్తూ, అభివృద్ధి అన్న పదానికి తావు లేకుండా నిజమైనటువంటి లబ్ధిదారులు ఏవైతే కేంద్రం వారి యొక్క సంక్షేమాన్ని ఆకాంక్షిస్తూ వారు అనేక పథకాలను ప్రవేశపెట్టినా నిజమైనటువంటి లబ్ధిదారులకి ఆ లబ్ధి చేకూర్చకుండా కేవలం తమ జేబులు నింపుకోవడం మీదే దృష్టి పెడుతూ ఏ విధంగా రాష్ట్రాన్ని నిగ్లెక్ట్ చేసిందో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. ఆ బాధలు అనుభవించినటువంటి ప్రబ ప్రజలు ఖచ్చితంగా మార్పు కావాలి, ఒక మంచి పరిపాలన రాష్ట్రానికి అందించేటువంటి నాయకత్వానికి, అదేవిధంగా అభివృద్ధిని సాధించగలిగినటువంటి కూటమి ఏదైతే ఉందో ఆ కూటమికి పట్టం కట్టాలి అనేటువంటి భావనతోటి ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు అనూహ్యమైనటువంటి విజయాన్ని మరి ఎన్డీఏ కూటమికి అందించారు. తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన త్రయం ఏదైతే ఉందో ఈ కూటమికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆశీర్వదించి అనూహ్యమైనటువంటి ఫలితాన్ని కూటమికి అందించడం జరిగింది. అదేవిధంగా ఢిల్లీ కనుక మనం చూసుకున్నట్లయితే పది సంవత్సరాల కాలం ఆమ్ ఆద్మీ పార్టీ ఆప్ అనేటువంటి పార్టీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో అరవింద్ కేజ్రీవాల్ గారు వారు నిజంగా చాలా అవినీతి లేనటువంటి పరిపాలనని, ఆయన అవినీతికి అతీతమైనటువంటి వ్యక్తి, ఆయన ఎటువంటి అవినీతి లేనటువంటి సుపరిపాలనని ఢిల్లీకి అందిస్తూ అభివృద్ధి పదంలో ఢిల్లీని తీసుకుని వెళతారు అని చెప్పి భావించి పది సంవత్సరాలు అరవింద్ కేజ్రీవాల్ని వారిని ఢిల్లీ ప్రజలు మోసారు.
కానీ వారికి సుస్పష్టంగా అర్థమైనటువంటి విషయం, అరవింద్ కేజ్రీవాల్ గారు కూడా అవినీతికి అతీతుడు కాదు. ఏ విధంగా మద్యంలో మన రాష్ట్రంలో జరిగినటువంటి మద్యం స్కామ్ మనందరికీ తెలుసు, అదే రకమైనటువంటి మద్యం స్కామ్ అక్కడ జరిగినటువంటి సందర్భంలో అభివృద్ధి అనే పదానికి అర్థం లేనటువంటి పరిస్థితుల్లో అక్కడ రోడ్లు కావచ్చు, అదేవిధంగా ఈ డ్రైనే గార్బేజ్ ఏదైతే ఉంటుందో చెత్త, ఆ విధానం కావచ్చు, చివరికి యమునాని కూడా, నది యమునాని కూడా సవ్యంగా వారు బాగు చేయకుండా ఏ విధంగా పాడు చేశారో ప్రజలందరూ కూడా గమనించినటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఈ ఈ ప్రభుత్వాన్ని, ఈ పార్టీని గద్దె దించాలి అనేటువంటి లక్ష్యంతో ప్రజలు ఓటు అందరూ బయటకు వచ్చి ఓటు వేసినటువంటి సందర్భంలో ఆపుకు కూడా ఇవాళ ప్రజలు ఒక గుణపాఠం నేర్పించారు అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. ఇందాక చెప్పారు, నిన్న మొన్ననే ఒక నాలుగు మూడు నాలుగు రోజుల క్రితం నిర్మలా సీతారామన్ గారు దేశానికి బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. ప్రవేశపెట్టినటువంటి సందర్భంలో ఏదైతే రాజ్యాంగ స్ఫూర్తి ఉన్నదో, సమాజంలో అన్ని వర్గాల వారికి కూడా న్యాయం చెయ్యాలి, అందరికీ సమాన అవకాశాలు ఇవ్వాలి అనేటువంటి రాజ్యాంగ స్ఫూర్తి ఏదైతే ఉన్నదో ఆ స్ఫూర్తికి అనుగుణంగానే నిర్మలా సీతారామన్ గారు అద్భుతమైనటువంటి బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. నిన్న మొన్నటి వరకు మధ్యతరగతి వారు మా గోడు ఎవరు పట్టించుకునేటువంటి వారు లేరు అనేటువంటి భావన, ఆందోళనలో వారు ఉన్నటువంటి సందర్భంలో మేము కేవలం ధనికులో లేదా పేదవారు కాదు, మధ్యతరగతి వారి మనోభావాల్ని కూడా మేము గుర్తెరుగుతాం అనేటువంటి భావనతోటి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ని ప్రజలందరూ కూడా స్వాగతిస్తున్నారు. ఇక్కడ ప్రజలందరూ గమనించవలసినటువంటి విషయం, రాజ్యాంగాన్ని చేతబుచ్చుకుని, ఆ రాజ్యాంగ పుస్తకాన్ని చేతబుచ్చుకుని గాల్లో తిప్పుతూ జేబులో మా రా మా జేబులో రాజ్యాంగం ఉన్నది అనేటువంటి ఒక అహంకార ధోరణి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రదర్శించిందో దాన్ని సుస్ప సుస్పష్టంగా ఇవాళ దేశ ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేయడం లేదు అనేటువంటి విషయం ముందు వారు గమనించవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నటువంటి విషయం. అదేవిధంగా డబుల్ ఇంజిన్ సర్కార్ అని మేము చెప్తున్నాం. ఇప్పుడు మనం బడ్జెట్కు బడ్జెట్ మీదకి వస్తే మరి ఒకసారి ఏదైతే దేశ ఆర్థిక పురోభివృద్ధికి చాలా అవసరమైనటువంటి రంగాలు ఉన్నాయో, అంటే వ్యవసాయం, మహిళలు, చిన్న మరియు లఘు పరిశ్రమలు, పెట్టుబడులు, వీటి మీద ప్ర ప్రధానంగా నిర్మలా సీతారామన్ గారు దృష్టి కేంద్రీకరిస్తూ ఒక మంచి బడ్జెట్ని వారు ప్రవేశపెట్టినటువంటి విషయం మన ప్రజలందరూ కూడా గమనించారు అని చెప్పి మేము విశ్వసిస్తున్నటువంటి మాట. త్వరలోనే ఎక్స్క్లూజివ్గా బడ్జెట్ మీద మేము మళ్ళీ ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడం అనేది జరుగుతుందని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా డబుల్ ఇంజిన్ సర్కార్ ఏదైతే ఉందో, అంటే కేంద్రంలో కూడా ఎన్డీఏ కూటమి, అదేవిధంగా రాష్ట్రాల్లో కూడా ఎన్డీఏ కూటమి కనుక అధికారంలో ఉన్నట్టయితే ఏ విధంగా మనం అభివృద్ధిని సాధించుకోవచ్చో ఆంధ్ర రాష్ట్రం ఒక అద్భుతమైనటువంటి ఉదాహరణ అని చెప్పి మీ అందరి మీ మీ మాధ్యమంగా ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తున్నటువంటి విషయం. మొన్న అమిత్ షా గారు వచ్చినటువంటి సందర్భంలో వారు చెప్పారు, దగ్గర దగ్గర మూడు లక్షల కోట్ల పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రానికి ఈ ఏడెనిమిది నెలల్లోనే వచ్చినటువంటి పరిస్థితి. ఇవాళ చూసినట్లయితే అందరి మనోభావం కూడా మన వైజాగ్ స్టీల్ ప్లాంటు, అదేవిధంగా మన రైల్వే జోన్ చు జోన్తో ముడిపడి ఉన్నటువంటి నేపథ్యం. ఆ సందర్భంలో విశాఖ స్టీల్ ప్లాంట్ని మొదటి నుండి కూడా భారతీయ జనతా పార్టీ యొక్క స్టాండ్ అదే, ఇప్పుడు కూడా అదే మాటని నొక్కి వక్కాణిస్తూ ఖచ్చితంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ని లాభాల్లోకి తీసుకురావాలి అనేటువంటి మాట ఏదైతే భారతీయ జనతా పార్టీ మొదటి నుండి చెప్తూ ఉన్నదో దానికి కట్టుబడే ఇవాళ మళ్ళీ కుమారస్వామి గారు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు విశాఖ స్టీల్ ప్లాంట్కి వారు కేటాయించడం జరిగింది. అక్కడ ఇంకొన్ని చిన్న చిన్న ఇబ్బందులున్నా వాటన్నిటి ఎప్పటికప్పుడు మంత్రిగా దృష్టికి తీసుకుని వెళ్తూ వాటన్నిటినీ సవరించుకుంటూ ఖచ్చితంగా విశాఖ స్టీల్ ప్లాంట్ని లాభాల్లోకి తీసుకొచ్చే బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకున్నది అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా పోలవరం గత పది సంవత్సరాల ఐదు సంవత్సరాల కాలంగా మనం చూసాం, కనీసం ఒక చిటికెడు మట్టి మట్టి కూడా పోలవరం మీద వేయనటువంటి సందర్భంలో ఎక్కడ పనులు అక్కడే ఆగిపోయినటువంటి విషయం మనందరికీ తెలుసు. పోలవరం అన్నది ఆంధ్ర రాష్ట్రానికి, తెలుగు ప్రజలకు కూడా జీవధార. కనుక అటువంటి పోలవరాన్ని పరుగులు పెట్టి పెట్టించే దిశగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పోలవరానికి కేటాయించినటువంటి విషయం మనందరికీ తెలుసు. పనులు ఆగిపోయాయి అని చెప్పి మనం అందరం ఆందోళన చెందుతున్నటువంటి సందర్భంలో డయాఫ్రమ్ వాల్ దెబ్బతిని ఇవాళ దాని మీద కనుక మనం డ్యామ్ కట్టినట్లయితే నిలబడే అవకాశాలు లేవు అనేటువంటి ఆందోళన మన అందరి మనసుల్లో ఉన్నటువంటి సందర్భంలో ఇవాళ కొత్త డయాఫ్రమ్ వాల్ పనులు కూడా ఇవాళ అక్కడ ప్రారంభమయ్యాయి అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. దానికి సంబంధించి తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి విషయాన్ని కూడా ఇక్కడ గమనించాలి అని చెప్పి మీ మాధ్యమంగా ప్రజలందరికీ నేను చేస్తున్నటువంటి విజ్ఞప్తి. అదేవిధంగా నిన్న మొన్నటి వరకు మూడు ముక్కల ఆట అన్నట్టుగా మూడు రాజధానులు అని చెప్పి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తెర మీదకి తీసుకుని వచ్చింది. కానీ అమరావతికి సంబంధించి అసలు అక్కడ ఎటువంటి పని చేయకుండా రాజధానిని నిర్వీర్యం చేస్తున్నటువంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వం మొదటి నుండి చెప్తూ ఉన్నది, మేము అమరావతి రాజధాని అన్న విషయానికి మేము కట్టుబడి ఉన్నాము అని రెండు వేల పద్నాలుగవ సంవత్సరం నుండి కూడా భారతీయ జనతా పార్టీ చెప్తూ వస్తున్నటువంటి విషయం.
దాన్ని ఇవాళ నిజం చేస్తూ కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్ల రూపాయలు మరి ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ మాధ్యమంగా ఇప్పించగా, అదేవిధంగా హడ్కో మాధ్యమంగా కూడా పదకొండు వేల కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రజలు గమనించే ఉంటారు అని చెప్పి మేము విశ్వసిస్తున్నటువంటి మాట. మరి అదేవిధంగా మన రైల్వే జోన్ ఏదైతే ఉందో, మరి నిన్న కూడా మనకి మనం చూసాం, వాల్టేర్ అనేటువంటి ఒక పేరు మన జోన్కి ఉండేది, ఇంతకు ముందు మన డివిజన్కి ఉండేది. ఇది ఎప్పుడో బ్రిటిష్ కాలం నుండి వస్తున్నటువంటి పేరు. దాన్ని మారుస్తూ ఇవాళ ఇక్కడ మన ఉనికిని, మన ఆత్మగౌరవాన్ని నిలబెట్టే విధంగా వాల్టేర్ అన్న పేరుని తీసేసి ఇవాళ విశాఖపట్నం జోన్గా మనకి ఇక్కడ డిక్లేర్ చేసినటువంటి నేపథ్యం. కనుక మనం అందరం గమనించాలి, కేంద్ర ప్రభుత్వం ఇప్పుడే కాదు, నిన్న కాదు, మొదటి నుండి కూడా ఎప్పుడైతే ఆంధ్ర రాష్ట్రం కళ్ళు తెరిచిందో ఆనాటి నుండి నేటి వరకు కూడా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి అంకితమవుతూ ఎప్పటికప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి తన సంపూర్ణమైనటువంటి సహకారాన్ని కేంద్రం అందిస్తూ వస్తున్నటువంటి విషయం మీరు గమనించాలి. ఇవాళ మనం కొంతమేరకు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో రోడ్ల దుస్థితి మన అందరికీ తెలియనటువంటి విషయం కాదు. ఎందుకంటే మనం అందరం కూడా అదే రోడ్ల మీద తిరిగే వాళ్ళం కాబట్టి మనం ఎన్ని ఎంత ఇబ్బందులు పడ్డామో మనందరికీ తెలుసు. కానీ ఇవాళ రోడ్లని సైతం మనం రిపేర్ చేసుకుంటున్నాము అని అంటే అది కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి సహకారం అని చెప్పి ప్రజలందరూ కూడా గమనించాలి. దగ్గర దగ్గర నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు పంచాయతీ రాజ్ మాధ్యమంగా మనకు వచ్చినటువంటి సందర్భంలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రోడ్లని మనం సరి చేసుకుంటున్నాం. అదేవిధంగా ట్యాక్స్ డెవల్యూషన్ నలభై రెండు శాతం ఏదైతే కేంద్ర ప్రభుత్వం ట్యాక్సులు కలెక్ట్ చేస్తారో ఆ నలభై రెండు శాతం రాష్ట్రాలకు ఇస్తున్నటువంటి సందర్భంలో ఇవాళ అర్బన్ ఏరియాస్లో కూడా మనం రోడ్లు వేసుకునేటువంటి పరిస్థితి, త్రాగునీరు వసతి లేనటువంటి ఇళ్లకి ఇవాళ ప్రతి ఇంటికి కూడా కుళాయి మాధ్యమంగా నీరు అందించేటువంటి పని కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నది అంటే అది కేంద్రం అందించేటువంటి సహకారం అని చెప్పి విష్ణు గారు అండి, ఇది కేంద్రం అందించేటువంటి సహకారం అని చెప్పి మీ ప్రజలందరూ కూడా గమనించాలి అని చెప్పి అభ్యర్థిస్తూ, ఇందాక మరి సో నేను చెప్పినట్లుగా కొత్తగా పార్టీలో చేరినటువంటి వారు మాతో కలిసి అడుగు ముందుకు వేస్తూ పార్టీ రాష్ట్రానికి అందిస్తున్నటువంటి సేవ, అదేవిధంగా దేశానికి సైతం అందిస్తున్నటువంటి సేవ పట్ల అవగాహన పెంచుకుంటూ పార్టీ బలోపేతం చేయడానికి వారు వంతు కృషి ఖచ్చితంగా చేస్తారు అని విశ్వసిస్తూ మరి ఒక్కసారి సంతోష్ గారిని, వారి సహచర బృందాన్ని పార్టీలోకి ఆహ్వానిస్తూ వారికి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం, జై హింద్.
మేడం గారికి ధన్యవాదాలు చేసుకుంటూ మేడం ఆ?
కేకే లైన్ ఆల్రెడీ ఇప్పుడు వాల్తేరు డివిజన్లో కేకే లైన్ కీలకం.
మేడం, అలాగే విశాఖ నగరం సుదీర తీర ప్రాంతం,
కేకే లైన్ అనేది యాక్చువల్లీ ఇక్కడ ఎక్కువ ఆదాయం తెచ్చిపెట్టేది. ఇప్పుడు అది రాయగఢ్లో మిక్స్ చేశారు. అట్ the same time Araku కూడా ఇప్పుడు ఏదైతే పర్యాటక ప్రాంతం ఆంధ్రప్రదేశ్ చెందింది, ఇప్పుడు దాదాపు ఒరిస్సా రాయగఢ్ జోన్లోకి వెళ్ళిపోతుంది. సో దీన్ని ఈ రెండింటిని కూడా చేస్తే ఖచ్చితంగా ఆదాయపరంగా కానీ అన్ని విధాలు బాగుంటుంది. ఆదాయం వచ్చేది వాళ్ళకి ఇచ్చారు, జోన్ మాత్రమే మనకి ఇచ్చారనేది ప్రధానంగా వినిపిస్తున్న వాదన.
ఈ అంశాన్ని ఆల్రెడీ మన నేను ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు నాకు పరశురామ్ రాజు గారు, జీసీ నాయుడు గారు వారందరితో కూడా నేను చర్చించడం జరిగిందండి.
దీనిపైన
అది అశ్విని వైష్ణవ్ గారి దృష్టి కూడా తీసుకుని వెళ్ళాము, వారు కూడా వారి దృష్టికి తీసుకుని వెళ్ళారు. నేను సమీక్షించుకుంటాను, ఎందుకంటే సాధారణంగా అరకుకు వెళ్ళేటువంటి టూరిస్ట్ ఎవరైతే ఉన్నారో వారికి ఎటువంటి అవరోధం జరగదు, వారు ఈజీగా వెళ్ళొచ్చు. ఆదాయం అంటారా, ఖచ్చితంగా ఆ విషయాన్ని వారి దృష్టికి తీసుకుని వెళ్ళాము. వారు దీని మీద ఒకసారి పరిశీలిస్తానని చెప్పి వారు తెలియజేశారు.
సార్, అరకు అనేది ఆంధ్ర ఊటీగా పిలుస్తారు, అది రాష్ట్రానికే గర్వకారణం. అది ఒరిస్సాకి వెళ్ళిపోతే మనకి చాలా వరకు నిర్వీర్యమైనట్టుంది.
అంటే మీరు ఆ అరకును తీసేసి వాళ్ళకి ఇచ్చే ఇచ్చేయటం లేదు కదండి, సీమ్లెస్ ఇది ఉంటుంది కదా మనకి.
డెవలప్మెంట్.
కానీ
కాబట్టి డెఫినెట్గా అరకు వదులుకునేటువంటి అవకాశం లేదు. మేము మా ప్రయత్నం మేము చేస్తున్నాం.
కానీ మేడం,
ఆల్రెడీ ఈ విషయాలన్నీ కూడా వారి దృష్టి తీసుకుని వెళ్ళాం.
ఒక సంవత్సరానికి పదకొండు వేల కోట్ల ఆదాయం కేవలం ఆ కేకే లైన్ మీదే వస్తుంది. అంటే అది మొత్తం అంతా రాయగఢ్కి వెళ్ళినప్పుడు.
ఆ విషయాలన్నీ కూడా ఆ విషయాలన్నీ కూడా మేము అశ్విని వైష్ణవ్ గారి దృష్టికి ఒక లేఖ మాధ్యమంగా, నేను ఇందాక చెప్పాను కదండి, జిల్లా అధ్యక్షులు జీసీ నాయుడు గారు లాంటి పెద్దలు వారందరితోటి చర్చించిన పిమ్మట ఆ లేఖ మేము అశ్విని వైష్ణవ్ గారికి ఇవ్వటం జరిగింది. వారు పరిశీలిస్తానని చెప్పారు.
అలాగే సార్ మేడం మా విశాఖ నగరం సుదీర తీర ప్రాంతం పార్టీలో ఆల్రెడీ మత్స్యకార నాయకులు అనేక మంది ఉన్నారు. ఇక పైన కూడా మన వాసుపల్లి సంతోష్ కుమార్ మత్స్యకార నాయకుడు జాయినింగ్తో మేమంతా.